Hi friends, me SR tailors. ఈరోజు మన టాపిక్ మోటార్ ఎక్సలేటర్. దీంట్లో బ్లేడ్లు పోయినాయి. మనం ఇక్కడ ప్రెస్ చేస్తుంటే అయితే మోటార్ అయితే నడవట్లేదు. దాని గురించి నా దగ్గరికి అన్నయ్య చేసి పెట్టని చెప్పి అయితే నాకు ఇచ్చారు. ఇది అసలు ఏమైందో ఏంటో మొత్తం మీకు లోపల బ్లేడ్ అయితే పోయినాయి అని చెప్పి నాకు చూశాను నేను. అసలు ఏ విధంగా బ్లేడ్లు వేసుకోవాలి, మీరు మెకానిక్ దగ్గరికి వెళ్ళకుండా మీరే మీ ఇంట్లోనే మీరే చేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది మీకు ఈజీగా మీరే చేసుకునేటట్టయితే మీకు వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, ఏడు పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అసలు ఎలా వేసుకోవాలి బ్లేడ్ అనేది, అసలు ఏమైంది, లోపల ఏముంటుంది అనేది మొత్తం మీకు ఏ ఏ టు జెడ్ మొత్తం వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా మొదలు చూద్దాం, ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? వీడియో చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు ఎక్సలేటర్ మొత్తం స్క్రూలు ఉంటాయి. మామూలుగా చిన్న స్క్రూ డ్రైవర్ టెస్టర్తో అయినా సరే ఉడతీసుకోవచ్చు. నా దగ్గర అయితే సామాన్లు ఉన్నాయి కాబట్టి నేను ఉడతీసి మీకు చెప్తున్నాను. అలా ఉడతీసుకుంటే ముందు నాలుగు పక్కల నాలుగు స్క్రూలు ఉంటాయి. అలా ఉడతీసి పక్కన పెట్టేసుకోండి ముందుగా. ఆ పెట్టేసిన తర్వాత చూడండి లోపల అనేది చూడండి, అసలు బ్లేడ్లు అనేది మొత్తం కట్ అయిపోయినాయి, అంటే కాలిపోతూ ఉంటాయి. మీకు చాలామందికి అయితే మీకు అర్థం కాదు, మరి మెకానిక్ దగ్గర తీసుకెళ్తే చాలా డబ్బులు అయితే. చూసారు కదా, మా నొక్కుతుంటే ప్రెస్ అవ్వట్లేదు, కట్ అయిపోయినాయి. అది ప్లేట్ పెద్ద బార్ ప్లేట్ కూడా కాలిపోయింది. బ్లేడ్ అనేది బ్లేడ్లు ఉంటాయి లోపల, మొత్తం కాలిపోయి కింద పడిపోయినాయి అనమాట. లేవు. ఇప్పుడు కొత్త వేద్దాం మనం, ఏ విధంగా వేయాలి అనేది మొత్తం చెప్తాను. నేను స్క్రూ డ్రైవర్ ఉంది కదా, చిన్న స్క్రూ డ్రైవర్ పెట్టి ఊడ తీసుకోవచ్చు. కాకపోతే లేట్ అయితే నా దగ్గర అయితే టూల్ కిట్ ఉంది కాబట్టి చిన్నది, నేను స్క్రూ రెంచిదైతే నేను ఊడతీస్తున్నాను. ఇలా ఊడతీసుకుంటే ఫాస్ట్గా అయితే అయిపోద్ది అనమాట. అందుకనే నేను ఊడతీస్తున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి. లేదంటే మీరు కటింగ్ బ్లేడ్ అయినా నిదానంగా చేత్తో ఊడతీసుకుంటే కొంచెం లేట్ అయ్యిద్ది. అలా ఊడ తీసుకుని అయినా పెట్టేసుకోవచ్చు, మీ దగ్గర ఇది ఉండవసరం లేదు. కటింగ్ బ్లేడ్ అయినా ఊడతీసుకోవచ్చు. మొత్తం బోల్డ్లన్నీ ఊడతీసుకోండి. ఊడతీస్తే చూడండి, ఒక స్క్రూ ఊడతీసిన తర్వాత, ఒక బోల్ట్ ఊడతీసిన తర్వాత ఒక నెట్ ఉంటుంది చిన్న. ఊడతీసిన తర్వాత చూసారు కదా, ఈ స్ప్రింగ్లు అంటే కరెంట్ స్ప్రింగ్లు ఉంటాయి, అవి ముందుగా తీసేయండి పక్కకి. తీసిన తర్వాత మళ్ళీ రెండో స్క్రూ రెండో బోల్ట్ ఉంటుంది, రెండో నెట్ కూడా ఊడతీసిన తర్వాత అప్పుడు బ్లేడ్లు బయటకు వస్తాయి. అంటే రెండు బోల్ట్లు నెట్లు ఉంటాయి అన్నమాట. చూసారు కదా, నేను ఊడతీస్తున్నాను. అలా ఊడతీసుకొని మొత్తం బ్లేడ్లన్నీ కాలిపోయిన బ్లేడ్లన్నీ సగం సగం బ్లేడ్లు ఉంటాయి, తీసి పక్కన పెట్టేసుకోండి ముందుగా. నా దగ్గర టూల్ ఉంది కాబట్టి నేను ఊడతీస్తున్నాను ఫాస్ట్గా. మామూలుగా లేదంటే కటింగ్ బ్లేడ్ అయితే ఊడతీసుకుంటే నిదానంగా చేత్తో తిప్పేసుకుంటే వచ్చేసిద్ది, అంత పెద్ద గట్టిగా ఉండవు, ఫ్రీగానే ఉంటాయి అన్నమాట, తీసుకోవచ్చు. కాకపోతే నిదానంగా చేత్తో తీసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఊడతీసాను. మొత్తం ఊడతీసుకుని జాగ్రత్తగా ఊడతీసుకోండి. అలా ఊడతీసిన తర్వాత ఇప్పుడు దాంట్లో బ్లేడ్లు ఉంటాయి, అంటే డబుల్ బ్లేడ్ ఉంటుంది అనమాట. అవన్నీ తీసేద్దాం ముందుగా.
చూసారు కదా, బ్లేడ్లు అనేది మొత్తం లోపల కాలిపోయి అటు ఆగిపోయి ఉండే లోపల. మీరు లేడీస్ అయినా సరే తెచ్చేసుకుని మార్కెట్లో దొరుకుతాయి బ్లేడ్లు అనేది. ఎక్సలే బ్లేడ్ చూసారు కదా, సగం సగం అయిపోయి చిన్న చిన్న బ్లేడ్లు అయితే అయిపోయినాయి. మార్కెట్లో దొరుకుతాయి, అక్కడ తెచ్చేసుకొని మీరే బిగించేసుకోవచ్చు, ఇంటికాడే బిగించేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు అటు ఇటు తిరగ అవసరం లేదు. తీసుకొని చూసారు కాలిపోయినాయి మొత్తం, అసలు ఏం లేవు, సగం సగం అయిపోయి. నేనైతే కొత్తవి తెచ్చి వేస్తున్నాను. చూసారు కదా బ్లేడ్లు, ఇదే బారు బ్లేడు ప్లేట్ అనమాట. ప్లేట్ అయితే ఎక్కువ కాలేదు కాబట్టి నేనైతే పక్కన పెడుతున్నాను అది. ముందుగా అయితే చిన్న బ్లేడ్లు అయితే ఉన్నాయి. ఆ బ్లేడ్లు అయితే డబల్ డబుల్ వేయాలన్నమాట మొత్తం. చూసారు కదా, అలా ఉంటాయి అనమాట. తెచ్చేసుకుని మార్కెట్లో తెచ్చేసుకుని తక్కువ ఉండే రేట్ ఎక్కువ ఉండవు, అంటే ఒక చోట ఒకసారి రేట్లు పెట్టి అమ్ముతూ ఉంటారు. హోల్సేల్ అంటే మార్కెట్లో దొరుకుతాయి, మీరు తెచ్చేసుకుని అయినా పెట్టేసుకోవచ్చు. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు మెటీరియల్ కోసం వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు బ్లేడ్లు తెచ్చేసుకుని పెట్టేసుకోండి. అంటే ఎక్సలేటర్ తొక్కేదాన్ని బట్టి మనం గట్టిగా అంటే నిదానంగా ఒక్కోటి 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 కాలిపోతూ ఉంటాయి అన్నమాట. కాలిపోయి ఆడ రాలిపోతూ ఉంటాయి లోపల. చూసారు కదా, స్క్రూ కింద నెట్లు ఉంటాయి కదా, నెట్లు మధ్యలో హోల్స్ ఉంటాయి, దాంట్లో పెట్టేసుకోండి. లేదంటే మీకు అర్థం కాకపోతే ముందుగా ఒక ఫోటో తీసుకోండి, ఎలా బిగించి ఉన్నాయో ఏంటో అని చెప్పి మీకు తెలియపోతే ఒక ముందుగానే ఒక ఫోటో తీసుకోండి. తీసుకొని పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఏమైందంటే మనం ఎలా బిగించాలనేది కూడా ఆ ఫోటో చూసుకొని బిగించుకోవచ్చు. మీకు ఐడియా లేకపోతే మీ ఊడదీసేటప్పుడు బాగానే ఊడదీస్తాం, తర్వాత మనకు ఐడియా ఉండదు, ఎలా బిగించాం ఎలా ఊడదీసాం అనేది మీకు తెలియదు. దాని గురించి అయితే ముందుగా ఒక ఫోటో తీసుకోండి, లేదంటే చిన్నగా ఒక వీడియో తీసుకోండి, తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అవి ఎలా ఉంటే యాక్సిడెంట్ అలాగే మళ్ళీ మీరు బిగించేసుకోవచ్చు. చూసారు కదా, డబుల్ బ్లేడ్లు వేసుకొని డబుల్ ఎలా ఉంటే అలాగే సేమ్ ఆ నెట్ ఉంటుంది కదా, లోపల బోల్ట్ ఉంటుంది, ఆ బోల్ట్ మామూలుగా స్క్రూ మామూలుగా ఉంటుంది, అది బోల్ట్ అనేది దాంట్లో పెట్టేసుకోండి. అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత మొత్తం నేను నాలుగు బ్లేడ్లు కాలిపోయినాయి. నాలుగు అంటే ఎనిమిది బ్లేడ్లు అనమాట, అంటే డబల్ డబల్ ఉంటాయి, డబల్ డబల్ పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, జాగ్రత్త పెట్టుకోండి. పక్కన మనం స్ప్రింగ్లు అవి ఉంటాయి, విడిగా తీసి పక్కన పెట్టాం. అవి ముందుగా బిగించేసిన తర్వాత తర్వాత అవి కూడా చూడండి అలా బిగించేసుకోండి. నా దగ్గర అయితే టూల్ ఉంది కాబట్టి నేనైతే బిగించేస్తున్నాను. కొంచెం మీరు స్క్రూ డ్రైవర్ తిప్పేసుకొని కటింగ్ బ్లేడ్ తిప్పేసుకొని చేత్తో బిగించేసుకోండి. తర్వాత లాస్ట్కి టైట్ అయిపోయిన తర్వాత కటింగ్ బ్లేడ్ అయినా తిప్పేసుకోవచ్చు, టైట్ అయిపోతాయి. నా దగ్గర మన దగ్గర సామాన్ ఉంది కాబట్టి నేనైతే ఫాస్ట్గా అయితే బిగించేస్తున్నాను. చూసారు కదా, ఆ విధంగా పెట్టేసుకోండి. ఏం లేదు, సింపుల్గా ఈజీగా ఉంటుంది అనమాట, ఏం ఉండదు. ఈజీగా మీరు పెట్టేసుకోవచ్చు, మీరే బిగించేసుకోవచ్చు, మీరే రిపేర్ చేసుకోవచ్చు, ఏం ఉండదు. మీరు బయట తీసుకెళ్తే చాలా డబ్బులు అవుతాయి అనమాట. వాటి కోసం సొంతంగా తెచ్చుకొని బిగించుకోవచ్చు. నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ఒక్క లైక్ ఉండి మర్చిపోకుండా, ఓకేనా? నేను డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను. అంటే ఈ పెద్దగా మన దగ్గర రావు కాబట్టి నేనైతే ఉండదు చెప్తున్నాను. నీట్గా అయితే చూసి జాగ్రత్తగా నేర్చుకుంటే ఒకటి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే. మనం ఒక బోల్టు ఒక నెట్ అయితే బిగించేసాము. బిగించేసిన తర్వాత ఇప్పుడు మనం యాక్సిడెంట్ ఎట్లా ఉండాలి అలాగా ఆ స్ప్రింగ్లు ఉంటాయి కదా మనకు రౌండ్గా, అప్పుడు బోల్ట్ పైన అది పెట్టేసి మళ్ళీ రెండో బోల్ట్ కూడా బిగించేసుకోండి.
రెండో బోల్ట్ కూడా బిగించేసాను. ఇప్పుడు అవన్నీ ఎలా ఉంటే అలా పెట్టేసుకోండి, ఒకదాని మీద ఒకటి, అంటే స్క్రూ స్క్రూకి పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని జాగ్రత్తగా లాగబాకండి, జా అంటే బలం ఎక్కువ ఉండదు, తక్కువ ఉంటాయి అనమాట. జాగ్రత్తగా చూసి లాక్కుండా గట్టి లాక్కుండా నీట్గా అయితే స్లోగా జాగ్రత్త పెట్టేసుకొని బిగించేసుకోండి. అలా లూజ్ అయితే బిగించబాకండి, టైట్ బిగించుకోండి, లేదంటే మళ్ళీ ఎర్త అయ్యే అవకాశం ఉంటుంది. మనకి టైట్ ఉండాలన్నమాట. బోల్ట్ అనేది మొత్తం టైట్ వేసుకోండి గట్టిగా, లేదంటే కొద్దిగా మనం లూజ్ లూజ్ బిగిస్తే ఏంటంటే తొక్కేటప్పుడు కాలిపోతూ ఉంటాయి. ఒక టైట్ బిగించేసుకుంటే అది బోల్ట్ అన్నీ మొత్తం నెట్లన్నీ టైట్గా వేసి వేసేసుకోండి. ఈజీ అనమాట, ఏముండదు. మీరు మార్కెట్లో దొరికితే బ్లేడ్లు తెచ్చేసుకొని అలా బిగించేసుకోండి. చూసారా, మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అలా ఊడ తీసుకుంటే ఏం ఉండదు అనమాట. అలా బిగించేసుకున్న తర్వాత మీరు మరి యాక్సిలేటర్ నొక్కితే చూసారు కదా, అలా నొక్కితే ప్రెస్ అయిపోతూ ఉంటుంది. ఆ ప్రెస్ అయిన ఆ బ్లేడ్కి ప్రెస్ అయితే ప్రెస్ అయితేనే మనకి మోటార్ రన్ అయ్యిద్ది, లేదంటే రన్ అవ్వదు. చూసారు కదా, అలా రన్ అయ్యిద్ది. ఎప్పటికైనా సరే మళ్ళీ కాలిపోతూ ఉంటాయి. మనం నొక్కిన దాన్ని బట్టి కాలుతూ ఉంటాయి, నొక్కు నొక్కేటప్పుడు కాలిపోతూ ఉంటాయి. అవి బ్లేడ్లు ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చేసుకోండి. చూసారు కదా, కాలిపోయినాయి, సగం సగం ముక్కలు అయిపోయినాయి, చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి. అవి పనికిరావేగా. మీరు ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టేసుకొని అప్పుడు ఒక్కోటి ఒక్కోటి వరుస కాలిపోతూ ఉంటాయి. మనం యాక్సిలేటర్ గట్టిగా తొక్కితేనే మనకు రన్ అవుతూ ఉంటుంది, లేదంటే రన్ అవ్వదు. అది మీకు ఐడియా ఉంటే అర్థమైపోద్ది మీకు, తొక్కుతూ ఉంటారు కాబట్టి యాక్సిలేటర్ నొక్కినప్పుడల్లా మీకు అంటే ముందు ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటుంది, తర్వాత ఉన్న కొందికి మనం మొత్తం ప్రెస్ చేసేదాకా మోటార్ అయితే రన్ అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం వివరంగా చెప్పాను అనుకున్నాను. వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా. ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం.